మర్రిపాడు మండలంలో రేపు విజయానికి నాంది కాగలదని కోరుకుంటూ మాట్లాడవలసిందిగా పెద్దల్ని కోరుకుంటున్నాను.
అయిపోయిందా? పెద్దలు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దలు మాజీ ఎమ్మెల్యే లక్ష్మీనాయుడు గారు, మాజీ ఎమ్మెల్యే విజయరామరెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, అధ్యక్షులు గారు జనార్దన్ గారు, శాంతమ్మ గారు, మా అల్లుడు గిరినాయుడు గారు, ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ నమస్కారాలు. ఈరోజు మనం పెట్టుకున్నటువంటి ఈ ఆత్మీయ సమావేశం, అందులో మర్రిపాడులో శేఖరన్న నీ గెస్ట్ హౌస్లో పెట్టాలని రామనారాయణ రెడ్డి గారు అడగటం, మీకు అభ్యంతరమే లేదని చెప్పటం జరిగింది. పెట్టాము. మరి అందరూ కూడా మర్రిపాడు మండలం అందరూ వచ్చి రావటం జరిగింది. ఇప్పుడు మనం చాలా కష్టాలలో ఉన్నాం. అంతా ఇంత కాదు, రాష్ట్రం అధోగతి పాలైపోయింది, అభివృద్ధిలో శూన్యమైపోయింది. కారణం ఏంది? భగవద్గీత సాక్షిగా ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి ఖరాబ్ అయిపోయినాడు. ఖరాబ్ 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 చేసినాడు రాష్ట్రాన్ని. పరిపాలనా విధానం తెలిసినటువంటి ముఖ్యమంత్రి కాదు. ముఖ్యమంత్రి అంటే అర్థం లేని ముఖ్యమంత్రి అయిపోయినాడు. ముఖ్యమంత్రి అంటే రాజు ఆ రాష్ట్రానికి. తను ఏమనుకుంటే అది శాసించేస్తే జరిగేటటువంటి విషయం. అందుకనే ఆయన ప్రతి ఒక్కరిని కొట్టండి అని శాసిస్తుంటాడు. పోలీసులు అందుకని కొడతానే ఉంటారు మన అందరినీ. అందుకని ఆ శక్తి నాకు ఒక్కడికే ఉంది, ఇంకెవరికి లేదనేది కూడా అతనికి తెలుసు. అందుకనే మనల్ని అంత బాధ పెట్టేది. రాజశేఖర్ రెడ్డి గారు మంచి మహారాజు, మంచి పేరు తెచ్చుకున్న ఆయన కుమారుడేనా, ఆయనలో ఇంత కూడా లేదా, ఆయన కూడా మీసమంత కూడా లేదండి. ఆయన కొరకు మేము గవర్నమెంట్ ఉన్నా లెక్క చేయకుండా రాజీనామాలు చేసి వచ్చి మళ్ళా నిలబడి గెలిచినటువంటి వాళ్ళం. ఆ రోజు నన్ను కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండమన్నారు. నేను రామనారాయణ రెడ్డి గారి మాట కూడా వినకుండా ఇటు పరిగెత్తిన రాజమోహన్ రెడ్డి గారి మాటని నన్ను దుక్కుగా నరికేసినారు. అన్ని విధాలా నరికేసినారు, ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అన్ని విధాలా నరికేశారు. అయిపోయింది. మరి ఇప్పుడు మన నేను ఆత్మకూరు తాలూకాలో మర్రిపాడు మండలంలో బ్రాహ్మణపల్లిలో పుట్టినటువంటి వాడిని కాబట్టి ఈ నియోజకవర్గ అభ్యర్థిని, అంటే మనిషిని, ఓటర్ని, చాలా కార్యకర్తని. మేము రాజకీయాలు చాలా చేశాం, చాలా మందిని ఎదుర్కొన్నాం. నేను విజయరామిరెడ్డి కొట్టుకున్నాం.
ఉపయోగం ఏముంది? ఆయన అట్టవడం, నేను అట్టవడం, ఏం లేదు. మా ఇద్దరితో కూడా అయిపోయింది. ఆ ఏందమ్మా మీరా ఇంకా తిరగదులే, ఇప్పుడు ఆపేస్తాంలే. ఉండొచ్చు, అప్పుడు తిప్పినాం, నేను చాలా మందిని తిప్పినా, ఆయన కూడా తిప్పినాడు, ఇద్దరం తిప్పినాము. అట్ట తిప్పిన వాళ్ళమే అందరం ఇప్పుడు ఒకరికొకళ్ళమైనాం. ఆయన నేను ఒకటైనా, లక్ష్మణ నేను ఒకటైనా, రామనారాయణ రెడ్డి గారు మేము ఒకటైనా. ఆడ కూడా ఉదయగిరిలో అట్ట అయింది. మరి బొల్లినేని రామారావు నేను పోటీ చేసినాం, ఆయన గెలిచినాడు, నేను ఓడిపోయినా, మళ్ళీ మేమిద్దరం ఒకటైనాం. ఏం చేద్దాం? ఆడ కూడా అడిగినారు, ఒరే మామ అప్పుడు పరిస్థితి అట్ట ఉన్నది, అటు చేసినా లేరా ఏమనుకోబాకని చెప్పినా, అట్ట చెప్పినా. అట్లా జరిగింది. ఏం చేస్తాం? ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి అనేవాడు పరిపాలనా విధానం తెలిసి పరిపాలించేటటువంటి వ్యక్తి కాదు. సరైన పరిపాలన చేస్తుంటే అతనికి ఫ్యూచర్ బ్రహ్మాండంగా ఉండేది. ఏమి తెలుసండి అతనికి? ఏం తెలియదు. ఆయన కాడు ఉండేటట్టు సైన్యం ఎట్టాడు తెలుసా? సజ్జల లామకెట్టాలండి ఆయననా, బొయ్యి సుబ్బారెడ్డి, విజయ తాయిరెడ్డి, ఇంకొక ఆయన ఎవరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉండాలి ఆయన చుట్టూ. యాభై మంది ఉండాలి అడ్వైజర్స్. అంటే రాష్ట్రాన్ని మింగేసి తినేసి మట్టితో సహా తినేశారు. ఏమి లేదు రాష్ట్రంలో, జీరో, అభివృద్ధి లేదు. చంద్రబాబు గారు ఏమంటున్నారు? సంపద సృష్టించి, సంపదలో నుంచి సృష్టించి దానిలో తీసి ప్రజలకు ఖర్చు పెట్టి వాళ్ళకి ప్రజలకి న్యాయం చేయాలా, రాష్ట్రం అభివృద్ధి కావాలని కదా మన పాయింట్. ఆ అలాంటి విధానం నీకు ఎక్కడన్నా ఒక్కరోజు మైండ్లో తట్టిందా? లక్షల కోట్లు సంపాదించుకున్నారు, ఇసుక ఏందండి అంత అమ్మేది? అదో ఆడ గుట్టపోసుకున్నారు, ఆయన అమ్ముకుంటున్నాడు. ఆడ గుట్టపోతే ఆడ కుక్కులోని పెట్టి వాడిని తూకమే సమరాన్ని చెప్పిండంట. వాడు తూకం మీద అమ్ముతున్నాడు ఈ ఇసుక మనకాడిని మరిపాడులో. అంటే నువ్వు ఇసుక తూకమే సమితివి, గ్రావులు తూకమే సమితివి, కూటికి లేని పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు ఇసుక? డబ్బులు పెట్టి తెచ్చుకోగలడా? ఈ ప్రభుత్వం మనం తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీద ప్రజానీకానికి కావాల్సినటువంటి ఇట్లాంటి ఐటమ్స్, ఇసుక లాంటి ఐటమ్స్ ఫ్రీ చేస్తానని కూడా చెప్పేశాడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వ్యక్తి ఇప్పుడు మనం పరిపాలిస్తున్నాడు. మనము కానీ తప్పు చేస్తే మన మన రాష్ట్రాన్ని ఇతర రాష్ట్రాల వారు చాలా బ్యాడ్గా అనుకుంటారు. ఎందుకంటే ఇతను చేసిన కరప్షన్ భారతదేశం ఆల్ ఇండియా అంతా తెలిసిపోయింది అన్ని రాష్ట్రాల వారికి. ఇంత కరప్టెడ్ మ్యాను ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మూడు లక్షల కోట్లు సంపాదించుకొని ఉన్నాడు, అన్ని కొల్లగొట్టేసి అనేది భారతదేశంలో ఉండే ముఖ్యమంత్రి లెక్కల ధనవంతుడు అనేది అందరికీ తెలిసిపోయింది. అలాంటి వ్యక్తి పరిపాలించిన రాష్ట్రాన్ని మళ్ళా మనం కానీ అతని చేతిగా ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఏమనుకుంటారు తెలుసా? ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉరి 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 వీళ్ళు నాలుగు రూపాయలు ఓట్లు డబ్బులు ఇస్తే వా అతను చేసినట్టుంది, వీళ్ళు రాష్ట్రం ఎత్తిపోద్ది, ఓటుకి నాలుగు రూపాయలు తీసుకొని ఈయన ఇతన్ని గెలిపించినారే అంటారు. ప్రజలకి చెడ్డ పేరు వస్తుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా డబ్బులు కమ్ముడిపోయే.